అందరికీ నమస్కారం. ఈరోజు విజయభారతి చెస్ట్ ఇన్స్టిట్యూట్లో ఉన్న హార్ట్ అండ్ లంగ్స్ విభాగం సిటీ సెంటర్ని ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. హార్ట్ సెంటర్కి పల్స్ సెంటర్, పల్స్ హాస్పిటల్ కింద నామకరణం జరిగింది. ఇద్దరు కార్డియాలజిస్టులు, పేరు పొందిన కార్డియాలజిస్టులు, ఇంటర్వెన్షనల్ కార్డియాలజీ అంటే అన్ని కార్డియాలజీలో ఉన్న అన్ని రుగ్మతలకి కూడా వైద్యం చేయగలిగిన నిపుణులు వంశీ కృష్ణరాజు అలాగే లక్ష్మణ్ ఇద్దరు కూడా చాలా చక్కగా చేస్తున్నారు. సామాన్యుడికి అందుబాటులో ఈ గుండె అండ్ ఊపిరితిత్తుల సమస్యలకి సామాన్యులకి అందుబాటులో ఉండే విధంగా ఈ హాస్పిటల్ని రూపకల్పన చేశాం. దివాన్చెరువులో చాలా రష్గా ఉండి చాలా బాగా జరుగుతుంది. సిటీలో కూడా ఈ రెండు విభాగాల్ని కూడా పెట్టాలనే సంకల్పంతో ఈరోజు ఈ హాస్పిటల్లో heart centre and lung centre రెండు కూడా ఇక్కడ ప్రారంభోత్సవం కందుల సాయి గారి, ప్రముఖ డయాబెటాలజిస్ట్, ఆయన చేతుల మీదుగా జరిగింది. ఇప్పుడు కందుల సాయి గారిని మాట్లాడవలసిందిగా
సభకి విచ్చేసిన ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి, ప్రింట్ మీడియా వాళ్ళకి నమస్కారం. ఈ రాజమండ్రిలో ప్రారంభించి గూడూరి శ్రీనివాస్ గారు అంచెలంచెలుగా ఎదిగి దివాన్చెరువు సుదూర ప్రాంతంలో ప్రాక్టీస్ పెట్టినప్పుడు చాలామంది వద్దన్నారు, ఎందుకంటే దూరం వెళ్తారు. నేను కూడా వద్దన్నాను. ఈరోజు ఇక్కడికంటే అక్కడ ప్రాక్టీస్ పెరిగింది. అంటే ఆయన మీద ఎంత నమ్మకంతో ప్రజలు అక్కడ అంత దూరం వ్యయ ప్రయాసాలకి సిద్ధపడి బస్సులు ఎక్కడికో బస్సు, ఎక్కడికో బస్సు వస్తే అక్కడి నుంచి ఇంకో బస్సు ఎక్కుతారు. సో ఇక్కడ నుంచి ఇంకా రెట్టింపు అయింది కానీ ప్రాక్టీస్ అయింది దగ్గర మేము భయపడినది ఏం జరగలేదు, ఇంకా ఎక్కువ జరిగింది. వాళ్ళు ఇక్కడ లోకల్ బ్రాంచ్, లోకల్ ఉన్న వాళ్ళకి అందుబాటులో ఉండటానికి హితేష్, అన్వేష్ అని ఇద్దరు పల్మనాలజిస్టులు ఇక్కడ కూర్చోబెట్టారు. అంటే అక్కడ అందుబాటులో, సాయంత్రం ఇక్కడ ఫుల్ టైం అందుబాటులో ఉంటారు. సో ఈ సౌకర్యాన్ని ప్రజలంతా వినియోగపరుచుకుని ఇలా సేవలు వినియోగించుకోవాలని కోరుతున్నాను. ఇంకా కార్డియాలజీ యూనిట్కి వస్తే వంశీ, లక్ష్మణ్ నాకు ఒక 10 ఏళ్ళ నుంచి తెలుసు. చాలా మంచి కార్డియాలజిస్టులు. ఎక్స్ప్లాయిట్ చేయకుండా, పేషెంట్లు బాధ పెట్టకుండా, తక్కువ ఖర్చుతో ఎక్కువ ఫలితాలు ఇచ్చే కార్డియాలజిస్టు లక్ష్మణ్ నాకు బొల్లినేని నుంచి బాగా తెలుసు. మేమిద్దరం ఒక వెంచర్ కూడా చేస్తాం జంగారెడ్డిగూడెంలో. సో వీళ్ళిద్దరికి, పల్మనాలజీకి, అన్వేష్కి, హితేష్కి, వంశీ గారికి, మన లక్ష్మికి అంతా దేవుడు ఆరోగ్యాలు, ఐశ్వర్యాలు, ప్రాక్టీసు పెంపొందించాలని కోరుకుంటున్నాను.
డాక్టర్, అంటే మిగతా హాస్పిటల్స్కి ఇప్పుడున్న ఈ హార్ట్ హాస్పిటల్ తేడా ఏంటి?
మిగతా హాస్పిటల్, అన్ని హాస్పిటల్ మంచివి అండి, కానీ రద్దీగా ఉండటం కానీ, అఫోర్డబిలిటీ కానీ, తొందర అయిపోవటం కానీ, ఇద్దరు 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 అంటే బొల్లినేని తప్ప ఇద్దరు కార్డియాలజిస్ట్ ఎక్కడ లేరు. సో ఇది బొల్లినేని తర్వాత ఇదే ఒక చోట ఇద్దరు కార్డియాలజిస్ట్ ఉన్న ప్లేస్. సో తొందరగా డిస్పోజల్ కానీ, అసిస్టెన్స్ కానీ, ఒకే పల్మనాలజీ, ఊపిరితిత్తుల గుండె బోర్డు చూస్తారు ఒకే చోట ఉన్నది. ఈస్ట్, మా ఈస్ట్ వెస్ట్లో ఇదే ఫస్ట్ కాదు. అది విడివిడిగా ఉంటారు. అంటే అన్ని ఎందుకంటే ఉపయోగం ఆయాసం ఉంటారు. ఆయాసం అంటే లంగ్స్ గురించి రావచ్చు, కార్డియా గురించి రావచ్చు. మామూలు ఏం చేస్తారు, లంగ్స్ వాళ్ళు కార్డియాస్ ఎక్కడ ఉంటూ పంపిస్తారు, కార్డియా వాళ్ళు లంగ్స్ ఎక్కడ. సో ఆ టైం గ్యాప్ ఉండకుండా సకాలంలో అత్యవసర పరిస్థితి అని ఉంటే సకాలంలో ట్రీట్ చేసుకుని చాలా ఉపయోగపడుతుంది.
ఎక్విప్మెంట్ పరంగా
ఎక్విప్మెంట్ ఏ ఏ ఏ కార్పొరేట్ హాస్పిటల్ తీసుకోనంత ఎక్విప్మెంట్ ఉంది.
మాట్లాడతారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ లక్ష్మణ్ కొల్లూరు, కన్సల్టెంట్ కార్డియాలజిస్ట్. అలాగే మా కొలీగ్ డాక్టర్ వంశీకృష్ణరాజు. ఈరోజు మేము తిలక్ రోడ్లో పల్స్ హాస్పిటల్ అనే పేరుతోటి కార్డియాలజీ సెంటర్ మనం ప్రారంభించడం జరుగుతుంది. ఉభయ గోదావరి జిల్లాల్లో అందరికీ తెలుసు, మనకి ఆయాసం వస్తే గూడూరి శ్రీనివాస్ గారిని కలవాలి. కామన్గా అంటే ఆయాసం అనేది గుండె వల్ల కానీ అవ్వచ్చు, లేకపోతే ఊపిరితిత్తుల వల్ల కానీ అవ్వచ్చు. సో మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఊపిరితిత్తులు మరియు గుండె ఒక సమగ్ర చికిత్సను ఒకే గొడుగు కింద తీసుకురావాలి. ఉభయ గోదావరి జిల్లాల్లోనే మొట్టమొదటిసారిగా నలుగురు పల్మనాలజిస్టులు, ఇద్దరు కార్డియాలజిస్టులు, అదేవిధంగా కార్డియాక్ సర్జరీ టీము, అదేవిధంగా intensive care team round the clock ఉండి మొట్టమొదటి సెంటర్గా ఇది ప్రారంభించడం జరిగింది. హార్ట్ మరియు లంగ్స్ చికిత్స రెండింటినీ కూడా ఒకే ఆవరణలో తీసుకోవడం జరిగింది. పల్స్ హాస్పిటల్లో ఇద్దరు కార్డియాలజిస్ట్ ఉంటారండి. అదేవిధంగా కార్డియాక్ సర్జరీ టీం ఉంటుంది. అత్యాధునిక క్యాత్ ల్యాబ్ సౌకర్యం కలదు. అదేవిధంగా మనకి పేదల అందుబాటులో ఉండే విధంగా ఎన్టీఆర్ వైద్య సేవ, అదేవిధంగా ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ఈహెచ్ స్కీమ్ కూడా అందుబాటులో తీసుకోవడం జరిగింది. నేను కార్డియాలజీ విభాగంలో 7 సంవత్సరాల అనుభవం ఉంది. సికింద్రాబాద్ కిమ్స్ హాస్పిటల్లో పనిచేసాను. అలాగే గత 4 సంవత్సరాలు కిమ్స్ బొల్లినేనిలో పనిచేసి ఇప్పుడు ఇది సొంతంగా ప్రారంభించడం జరిగింది. అలాగే క్లినికల్ ట్రీట్మెంట్లో గత 15 సంవత్సరాలుగా ఎంబీబీఎస్ తర్వాత నుంచి విభిన్న విభాగాల్లో పనిచేయడం జరిగింది. సో మా యొక్క క్లినికల్ ఎక్స్పీరియన్స్ని ఈరోజు మరింత సామాన్యులకు అందుబాటులో తీసుకురావడం ఉద్దేశంతో మనకి అఫోర్డబుల్ కేర్ ట్రీట్మెంట్ కొంచెం తక్కువగా చేయడానికి సామాన్యులకు అందుబాటులో ఉండే విధంగా మనం ఈరోజు పల్స్ హాస్పిటల్ ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా కూడా మనం అతి తక్కువ ధరల్లో మనం హార్ట్ చెకప్ ప్యాకేజ్ కూడా ప్రారంభించడం జరుగుతుంది. యాంజియోగ్రామ్ కూడా తక్కువ రేట్లో చేయడం జరుగుతుంది. ఈ ఫెసిలిటీస్ ఆరోగ్యశ్రీ, హెచ్ఎస్ ఫెసిలిటీస్ కూడా అందుబాటులో తీసుకురావడం జరిగింది. త్వరలోనే ఇన్సూరెన్స్ ఫెసిలిటీస్ కూడా తీసుకొస్తాం.
డాక్టర్, అంటే ఎక్కువ మంది ఇక్కడ వైద్యం ఖర్చులు విషయంలో కావచ్చు, లేకపోతే ఎక్విప్మెంట్ పరంగా సక్రమంగా ఉండలేదు అని ఈస్ట్ గోదావరి వైపు రాజమండ్రి, హైదరాబాద్ షిఫ్ట్ అవుతున్నారు హార్ట్ పేషెంట్. వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంటి?
అంటే మెట్రో నగరాలు తీసుకున్న విధంగా మనకున్న ఫెసిలిటీస్ వరకు ఆల్మోస్ట్ మనకి లేటెస్ట్ టెక్నాలజీ కూడా అందుబాటులో మనకి ఇక్కడ అన్ని కూడా చేస్తున్నాం. ఇంట్రావాస్కులర్ ఇమేజింగ్ టెక్నాలజీ అని చెప్పి గత 2-3 సంవత్సరాలు అందుబాటులో వచ్చింది. గత సంవత్సరం వరకు కూడా కేవలం మెట్రో నగరాల్లో మాత్రం అందుబాటులో ఉండేది. ఆ టెక్నాలజీ కూడా మేము ఇక్కడ అందుబాటులో తీసుకొచ్చి దాంతో కూడా మనం వాళ్ళ కేసులు చేయడం జరుగుతుంది. టెక్నాలజీ అనేది రోజు రోజుకి పెరుగుతూనే ఉంటుంది. బట్ పెరిగిన టెక్నాలజీని వీలైనంత వరకు అందుబాటులో తీసుకోవడం ప్రయత్నం చేస్తాం.
హైదరాబాద్లో ఉన్నవన్నీ మనకు ఉన్నాయి. హైదరాబాద్లో ఉన్న
అదే టెక్నాలజీ పెరుగుతూ ఉంటుంది, రోజు రోజు పెరుగుతాం. వీలైనంత వరకు మనం తీసుకోవడానికి ట్రై చేస్తాం.
హైదరాబాద్లో ఉన్నారు సార్. మొత్తం ఎక్విప్ సేమ్ అన్నీ ఉన్నాయి సార్. మీరు అడిగేది అదే కదా, అన్నీ ఉన్నాయి. లేటెస్ట్ క్యాత్ ల్యాబ్ ఉంది, సిటీ సర్జరీ యూనిట్ ఉంది, సిటీ సర్జన్స్ ఉన్నారు.
దూరం వెళ్ళాల్సిన పని లేదని
ఇక్కడ పల్మనాలజిస్ట్ డాక్టర్ అన్వేష్, డాక్టర్ హితేష్.
మొత్తం అవన్నీ అవైలబుల్ ఉన్నాయండి.
Vamsi Krishnaraju, cardiologist, Pulse Hospitals. అలాగే లక్ష్మణ్ గారు చెప్పినట్టుగా మనం ఆల్రెడీ మనకి గుండెకి, ఊపిరితిత్తులకి రెండిటికి సమగ్ర వైద్యం ఒకే చోట మన దివాన్ చెరువులో అన్ని రకాల ఫెసిలిటీలతో మీకు అందరికీ తెలుసు, అక్కడ హాస్పిటల్ ఆల్రెడీ రన్ అవుతుంది. అలాగే మన సిటీలోకి కొంతమంది పేషెంట్స్ అంత దూరం రాలేకపోవడం కానీ, వాళ్ళ యొక్క ట్రావెలింగ్ ఇష్యూస్ కానీ, ఇవన్నీ కూడా మనకి దృష్టిలో పెట్టుకుని ఇక్కడ సిటీలో కూడా ఒక బ్రాంచ్ ఉండాలి, అది కూడా అందరికీ అందుబాటులో ఉండాలి, సామాన్యులకి అందరికీ అందుబాటులో ఉండటం అనేది మా గుండె, ఊపిరితిత్తులు రెండిట్లకి వైద్యం సమగ్రంగా ఒకే చోట జరగాలనే మా ఉద్దేశంతో ఇక్కడ కూడా ఓపీ సేవలు అవి స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే ఒకవేళ ఇంకేమన్నా అందులో సర్జరీలు కానీ, లేకపోతే ఏమన్నా ప్రొసీజర్స్ కానీ, ఐసీయూ కానీ అట్లాంటివి ఏమన్నా అవసరం అయితే ఇక్కడి నుంచి మనం అక్కడికి షిఫ్ట్ చేసుకునేలాగా ఫెసిలిటీస్ అన్నీ కూడా మనం ఏర్పాటు చేసుకున్నాం. అదే ఇక్కడి నుంచి మనం ఏదో ఊరు వెళ్ళిపోవాలి, ఏదో హైదరాబాద్ వెళ్ళిపోవాలి, మెట్రో సిటీలకి వెళ్ళిపోవాలి అనేది ప్రస్తుత సమయంలో అది అపోహ మాత్రమే. అది కొంతమందికి సామాన్యులకి ఏమంటుందంటే ఇక్కడ మన నగరంలో వైద్యం సరిగా జరగదేమో, వేరే చోటకి వెళ్తే ఇంకా ఎక్కువగా జరుగుతుందేమో అని కొన్ని అపోహలు ఉంటాయి. అది చాలా తక్కువ విషయాల్లోనే కరెక్ట్ అవుతుంది. కానీ మ్యాక్సిమం వరకు అన్ని చోట్ల మనం చేయగలిగిన వైద్యులు ఉన్నారు, అలాగే మనకు అన్ని ఫెసిలిటీలు కూడా ఉన్నాయి. కేవలం కావాల్సింది సామాన్యులకి దాని మీద ఉన్న నమ్మకం ఒకటే కావాలి. ఆ నమ్మకం మనం ఉంటే కనుక మన వైద్యులు కానీ లేకపోతే అన్ని రకాల సదుపాయాలు కానీ ఇక్కడ కూడా అందుబాటులో ఉన్నాయి. ఏ విధంగా అయితే ప్రతి మనిషి యొక్క ఛాతిలో గుండె, ఊపిరితిత్తులు ఒకే దగ్గర ఒదిగినట్టుగా ఇక్కడ కూడా మనకి గుండెకి సంబంధించిన వైద్యం, ఊపిరితిత్తులకు సంబంధించిన వైద్యం ఒకే చోట ఒదిగి ఉంది. సో కాబట్టి గుండెల మీద చేసుకుని ప్రతి సామాన్యుడు వచ్చి ఇక్కడ వైద్యం చేసుకోవచ్చు అని తెలియజేస్తాను.
అంటే గోల్డెన్ అవర్ అంటారు కదా, అంటే చాలా ఇప్పుడు హార్ట్ పేషెంట్ వేరే చోట తీసుకెళ్ళడం వల్ల కూడా ఎక్కువ రిస్క్ ఉంటుంది.
అవును, అది చాలా నిజం. అది గుండెకి సంబంధించిన వైద్యం ఎప్పుడూ కూడా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ చేసుకోవాల్సి వస్తుంది. ఏ విధంగా అయితే హార్ట్ అటాక్ కానీ, కార్డియాక్ అరెస్ట్ కానీ విత్ ఇన్ సెకండ్స్ కానీ విత్ ఇన్ మినిట్స్లో కానీ మనం రియాక్ట్ అయినప్పుడే మనకి హార్ట్ రికవరీ కూడా చాలా బాగుంటుంది అనమాట. టైమ్ is muscle అంటారు అనమాట హార్ట్కి సంబంధించి. అందుకనే మనం ఎక్కడి నుంచి దివాన్ చెరువు వెళ్ళే లోపు కూడా ఏమన్నా మనకి సమస్య ఎక్కువ అయ్యే ఉద్దేశం ఏమన్నా ఉన్నా సరే, మనకి సిటీలో ఏమన్నా ఎమర్జెన్సీగా వస్తే వెంటనే ఇక్కడికి వస్తే మనకి 24 అవర్స్ ఇక్కడ ఎమర్జెన్సీ అందుబాటులో మేము ఉంటాం. కాబట్టి సో ఇక్కడికి వచ్చి తర్వాత అవసరం అయితే మనం దాన్ని బట్టి మిగతా ఫెసిలిటీస్ షిఫ్ట్ చేసుకోవడానికి కానీ అట్లా అవసరం ఉంటుంది.